తెలంగాణలోని ఆర్యవైశ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు ఓం ప్రసాద్, మాది నల్గొండ. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అని చెప్పుకునే అమరవాది లక్ష్మీనారాయణ గారు, మీరు ఏ పేద ఆర్యవైశ్యుల కోసం పోరాటం చేస్తున్నారు? ఏ పేద ఆర్యవైశ్యులకు మీరేం చేశారు? వివరణ ఇవ్వాలి సార్. మీరు దయచేసి నాకు తెలిసినంత వరకు పన్నెండు సంవత్సరాలకెళ్ళి అధ్యక్ష పదవి అనుభవిస్తున్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అది అధికార పార్టీ. ఆ రోజు చంపాపేట్ డివిజన్కి వెళ్ళి కార్పొరేటర్గా పోటీ చేశారు. ఆ తర్వాత పరిణామాల వల్ల బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు మీరు అధికార పార్టీలో ఉన్నారు. ఈరోజు మళ్ళీ అధికార పార్టీలో ఉన్నారు. కానీ ఏ పేద ఆర్యవైశ్యునికి మీరు ఏం చేశారు? ఆ రోజు టీఆర్ఎస్ అధికారంలో ఉన్న రోజు ఎంతమంది పేద ఆర్యవైశ్యులకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించారు సార్ మీరు? ఎంతమంది పేద ఆర్యవైశ్యులను ఆదుకున్నారు సార్ మీరు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండు సంవత్సరాలు మీరే పార్టీలో అధికారంలో ఉన్నారు, అధికార పార్టీతో ఉన్నారు. ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షుడని చెప్పుకుంటున్నారు. మీ పక్కవారు ప్రెస్ మీట్ పెట్టి సంకలు గుద్దుతున్నారు, మా అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ అని. కానీ ఏ పేద ఆర్యవైశ్యులకు ఏం చేశారు సార్ మీరు? ఆలోచించండి. మీ పక్కన కుర్చీ మీద పక్కన నలుగురికి మాత్రమే మీరు అధ్యక్షులా, లేక ముప్పై మూడు జిల్లాలోని ఆర్యవైశ్యులకు అధ్యక్షులా? ముప్పై మూడు జిల్లాలలోని ఆర్యవైశ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఏమైనా ఆలోచించారా సార్ మీరు? మీకు ఒకటే తెలుసు, అధికార పార్టీకి అండదండతో ఉండాలా, మీ యొక్క ఆస్తులు రెట్టింపు జరగాలి, మీ యొక్క పదవులను మీరు కాపాడుకోవాలి, పేద ఆర్యవైశ్యుల పేర్లు చెప్పి మీరు పదవులు తీసుకోవాలి. ఇంతకు తప్ప మీరు చేసింది ఏమిటి సార్? ఏ ఆర్యవైశ్యుని ఆదుకున్నారో మీరు చెప్పండి. చెప్పాలి సార్. మీకు మీరే తోపులం అనుకుంటే కాదు. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలో ఎంతమంది ఆర్యవైశ్యులు ఉన్నారు సార్? నాలాంటి వారు చిన్న చితక మధ్యతరగతి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? మీలాంటి డబ్బు వా డబ్బున్న వాళ్ళు పది శాతం ఉంటే తొంభై మంది పేద మధ్యతరగతి వైశ్యుల కోసం మీరు ఏం చేశారు సార్? మీరు ఏనాడైనా ఆలోచించారా? ఖద్దరు బట్టలు వేసుకొని మహాసభ ప్రక్షాళన, మహాసభ మహాసభను మేమే ఏలుతున్నాము, మహాసభకు మేమే అధ్యక్షులం అంటున్నారు మీరు. ఎంతమందికి ఇంకా ఏమి చేస్తారు సార్? ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న మీరు తక్షణమే నేను అధ్యక్షుని కాదు, ముప్పై మూడు జిల్లాలో అధ్యక్ష ఎలక్షన్లు జరగాలి, ఆ తర్వాత మీరు అధ్యక్ష పదవిని పోటీ చేయండి. మీరు చెప్తున్నారే నేను అది చేశాను, ప్రభుత్వంతో ఇది చేశాను, ఆ ప్రభుత్వంతో అది చేపించాను, ఈ ప్రభుత్వంతో ఇది చేపించాను. ఇంత మీరు చేయించాక ఎలక్షన్లకు పోతే తప్పేముంది సార్? ఇదంతా మీరు చేయించని చెప్పుకునే గొప్పలు ఎలక్షన్లో చూపియండి. మీరు నిజంగా చేసినట్లయితే మిమ్మల్ని ఆర్యవైశ్యులు ఎందుకు గెలిపించరు చెప్పండి? ఆ చెప్పే దమ్ము ధైర్యం నీకు నీ పక్కన వారికి ఎవరికీ లేదు. ఎందుకంటే మీరు చేసేది ఆర్యవైశ్యులకు మోసం, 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 దగ దగ దగ. మా పేర్లు చెప్పుకొని మీరు బతుకుతున్నారు, మా పేర్లు చెప్పుకొని మీరు పదవులు పొందుతున్నారు. ఏంటి సార్ చెప్పండి? ఈరోజు చూడండి, రాజకీయంగా ఒక్క ఆర్యవైశ్యునికి ఒక్క టికెట్ ఇస్తలేదు ప్రభుత్వాలు, ఆర్యవైశ్యులను గుర్తించడం లేదు. మీరు ఎక్కడున్నారు సార్? ఈరోజు ఇంకోటి, గతం గతహ ఈ రోజు వరకు వదిలేయండి. ఈ రోజు చెప్తున్న మీరు అధికార పార్టీలో ఉన్న మీరు మీరు చెప్తున్నారు కదా వైశ్యుల కోసం కాంగ్రెస్ పార్టీ అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్తున్న మీకు సూటిగా ఒక సవాల్ విసురుతున్నా, ఇచ్చిన కార్పొరేషన్కు నిధులు కేటాయించమని చెప్పండి. వన్ ఎక్కువ తక్కువ వద్దు, వంద కోట్లతోటి కార్పొరేషన్ కేటాయించమని చెప్పండి. కార్పొరేషన్కు నిధులు ఇవ్వమనండి. ఎంతమంది పేద ఆర్యవైశ్యులు బాగుపడతారో చూడండి. మీ పదవుల కోసం మాత్రమే మీరు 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 నీ పక్కవారు. ప్రజల కోసం మేము పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులం ఉన్నాము. ప్రభుత్వాలు ఏ ఫలాలు అందిస్తాయో, మా అధ్యక్షుడు ఏమి చేస్తాడో, మా అధ్యక్షుడు మా కోసం అది చేస్తాడు ఇది చేస్తాడు అని మేము ఎదురు చూస్తున్నాం సార్. కానీ ఇవేవీ లేవు. మీ పదవులు మీ పదవులే మీకు ముఖ్యమనే చందంగా మారింది తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. ఎందుకండి మనల్ని చూసి ఎదుటివాడు నేర్చుకోవాలి తప్ప ఎదుటి వానితోటి మనం చెప్పించుకునే పరిస్థితిలో ఉండకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ వల్ల ప్రభుత్వాన్ని అడగడం చేత కాకపోతే వదిలేయండి. మీ వల్ల కాదు, మా వల్ల కాదు, వేరే అధ్యక్షుడు ఎవరైనా వచ్చి అడగండి అని చెప్పమనండి. మీకు చేత కాకపోతే అడుగుతందుకు నాలాంటి వాళ్ళు, నాతో కలిసి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. పేరుకు మాత్రమే మీరు అధ్యక్షులు, కానీ ఏమి చేయలేని అధ్యక్షులు మీరు. పేరుకు మాత్రమే కార్పొరేషన్, నిధులు ఇయ్యలేని కా నిధులు మాత్రం లేవు. నేను అందరినీ అడుగుతున్నా, పెద్ద నాయకులు అని చెప్పుకునే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా నేను, పేద ఆర్యవైశ్యుల కోసం మీరు ఏం చేస్తున్నారో సూటిగా చెప్పండి. లేకపోతే మా వల్ల కాదు, మా పదవుల కోసం, మా ఆస్తులు కాపాడుకోవటం కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నాము మేము అని చెప్పండి సూటిగా. చెప్పగలరా మీరు?
చెప్పండి సార్. చెప్పలేరు. మీ ఆస్తులు డబల్ అవుతాయి, మీ ఆస్తులు త్రిబుల్ అవుతాయి, మీ పదవులు పెరుగుతాయి. కానీ పేద ఆర్యవైశ్యుడు మాత్రం అలాగే ఉంటున్నాడు. జై వాసవి, జై జై వాసవి.